ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు అది ఎస్ కోట మీదుగా కొత్త వలస జర్నీ చేస్తున్నాము. సో ఈ జర్నీని మీరు ఏ విధంగా ఆస్వాదిస్తున్నారో నాకు తెలియపరచండి. సో మనం స్టార్ట్ అవ్వము, సో జర్నీలో ఉన్నాము. మీకు ఈ యొక్క లొకేషన్స్నే నేను చూపెడతాను, ఎంజాయ్ చేయండి. ట్రావెలింగ్ ద్వారా ఏ విధంగా ఉంటుంది, సో ఈ ట్రావెలింగ్ ఏ విధంగా చేస్తున్నామనేది మీకు వివరిస్తున్నాను నేను. సో ఈ విధంగా డ్రైవింగ్ చేస్తూ మీకు చూపెడుతున్నాను. సో మధ్యలో చిన్న చిన్న విలేజెస్ అనేవి వస్తాయి. ఈ విలేజ్లు ఏంటి, ఏ విధంగా ఉన్నాయనేది మీరు చూడండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనము వెళ్తున్నటువంటి ఏరియాస్ అండి. ఇవి రోడ్ రోడ్ ట్రిప్ మాట. ఇది రోడ్ ట్రిప్లో ఈ విధంగా ఉంటాయి. మీకు మ్యాక్సిమము అంతా కూడా కవర్ చేస్తున్నాను రోడ్ ట్రిప్లోను. అదేవిధంగా అరకు బస్సులు, ఎస్కోట బస్సులు వెళ్తుంటాయి చూడండి. మన ఎదురుగుండా వస్తుంది కదా బస్సు. ఇది ఎస్కోటకి కొత్త వలసకి మధ్యన ఉన్నటువంటి ఏరియాలు అండి ఇవి. ఈ విధంగా కనపడుతుంటాయి. సో ఇవన్నీ కూడా కొత్తగా వేస్తున్నటువంటి రోడ్లు అండి, ఈ బ్రిడ్జ్లు ఇవన్నీ కూడాను. సో ఈ లొకేషన్స్ సన్నని రోడ్లు కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేస్తుంటారు మన మీదకి, కాబట్టి చూసుకుని మనం వెళ్ళాలి. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి నుంచి ఎండింగ్ వరకు కూడా మీరు చూడండి. ఎందుకంటే మీకు జర్నీలోనే ఉంటుంది కాబట్టి కొత్త కొత్తగా విషయాలు, కొత్త ప్లేసెస్ చూస్తూ ఉంటారు. సో మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మీరు ఎక్కడ ఆఫ్ చేస్తే అక్కడి నుంచి మళ్ళీ చూడండి. ఎందుకంటే ఇది ట్రావెలింగ్ కదా, ట్రావెలింగ్లోనే మనకు అనేక కొత్త ప్లేసెస్ని చూస్తూ ఉంటాము. సో ఒకే ప్లేస్ని పది మంది చూపెట్టింది వేరు, అసలు ఎప్పుడు మీరు వెళ్ళని ప్లేసుల్ని నేను చూపెడుతున్నది వేరు. కాబట్టి ఈ లక్కవరపుకోట అనే ఏరియాలోకి వచ్చాము ఇప్పుడు. ఆ ఏరియాని కూడా చూడండి, ఆ ఏరియా ప్రజలను చూడండి, అక్కడ సంస్కృతిని చూడండి. సో జస్ట్ ఇది ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఆ విధంగా ఉంటుంది వైజాగ్ ఇక్కడికి. అక్కడికి ఇక్కడికి ఏ విధంగా ఏ విధమైన తేడా ఉన్నది అనేది కూడా గమనించండి. సో ఈ ట్రావెలింగ్లో ఏంటంటే అనేక రకాల రూట్లోంచి వెళ్తాం మనం. ఒక్కోసారి రూట్ బాగుంటుంది, ఒక్కోసారి రూట్ బాగోదు. ఇక్కడ రోడ్డు బాగుంది కానీ మనము ఇష్టం వచ్చినట్టు స్పీడ్ కూడా తగ్గ ఉండదండి. కారణం ఏంటంటే ఎదురుగుండా కూడా కార్లు వస్తుంటాయి. సో వాటిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అదే కానీ డివైడర్స్ ఉంటే ఇంకా పెద్ద ప్రాబ్లం ఉండదు డ్రైవింగ్కి. చూస్తున్నారు కదా ఈ యొక్క రోడ్డు ట్రావెలింగ్ ఎస్కోట్ నుండి కొత్త వలస మధ్యలో ఈ జర్నీ నడుస్తున్నది. చిన్న చిన్న విలేజెస్ వస్తున్నాయి ఈ రూట్లోను. వాటిని మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఎవరైనా అరకు వెళ్ళాలంటే ఈ రూట్ నుంచి వెళ్ళాలి వైజాగ్ నుండి. ఇందాక మనకి విజయనగరం నుంచి ఒక రూట్ ఉన్నది, అదేవిధంగా విశాఖపట్నం నుంచి ఇది ఒక రూటు. సో విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళాలంటే కంపల్సరీ మీరు ఈ యొక్క పెందుర్తి, కొత్త వలస, ఎస్కోట ఇవన్నీ టచ్ చేసి మాత్రమే వెళ్ళగలుగుతారు, లేకపోతే వెళ్ళలేరు. కాబట్టి మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా ఏరియాలు. చూసారా, ఇక్కడ ఏమీ ఇల్లులు అయితే లేవు మధ్యలోను, ఖాళీ ప్లేసుల్లో మనం జర్నీ చేస్తున్నాము.
చూస్తున్నారు కదా, ఇది ఒక రకమైన ప్రశాంతమైన వాతావరణంలో జర్నీ చేస్తున్నాము. ఏయో జామకాయలు అమ్ముతున్నారు. సో జామకాయలు కొందామండి. పాపం వీళ్ళకి కూడా బిజినెస్ ఇచ్చిన ఉంటుంది, మనుషులే కనపడట్లేదు ఇక్కడ. సో ఇక్కడ జామకాయల వ్యక్తి ఎక్కడ ఉన్నాడో తెలియదు. జామకాయలు కొందామని వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎస్కోటకి కొత్త వలసకి మధ్యలో జర్నీ చేస్తున్నాం. సో ఈ జర్నీని మీరు ఏ విధంగా ఆహా ఆస్వాదిస్తున్నారో కూడా నాకు తెలియపరచండి. Indiantelugucartraveller మన జర్నీ అలా జరుగుతుంది. సో ఈ రూట్ అంతా కూడా విశాఖపట్నం అరకు రూట్ అంటారు దీన్ని. ఈ విధంగా ఉంటుంది. ఎవరన్నా విశాఖపట్నం వచ్చినా అరకు వెళ్ళాలనుకుంటే ఈ రూట్లోనే వెళ్ళాలి. సో మనం వెనక్కి వస్తున్నాము, వాళ్ళు ముందుకు వెళ్తారు. ఈ కొత్త కొత్త ఏరియాలండి మీకు మీరు చూ చూడవలసిన ఏరియాలు అంటే ఏ విధంగా ఉంటాయనేది మనకి చూపెడుతున్నాం. ట్రావెలింగ్లో మనం జర్నీ చేస్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది. ఈ విధంగా కార్ ట్రిప్ అనేది, కార్ జర్నీ అనేది బై కారు ఈ విధంగా వెళ్తూ ఉంటాము. మనకి ఎక్కడైనా చాయ్ తాగాలన్నా ఆగుతాము, బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా ఆగుతాము, లంచ్ చేయాలన్నా ఆగుతాము. ఇంకా ముందు ముందు మన జర్నీలో ఏంటంటే కుకింగ్ అంటే బై ట్రావెల్లో కుకింగ్ కూడా చేసిన ఏ విధంగా మనం ఆస్వాదిస్తామనేది కూడా మీకు త్వరలో మీకు చూపెట్టబోతున్నాము. సో ఇప్పుడు ఏంటంటే విశాఖపట్నం పరిసర ప్రాంతాలను చూపెడుతున్నాం మనం. తర్వాత లాంగ్ ఇంకా లాంగ్లో వెళ్తుంటాం కదా, ఆ లాంగ్లో వెళ్ళినప్పుడు మనం అన్నీ కూడా చూపెడదాము. మనకి ఏదైనా ఒక ఏరియాకి ఎంటర్ అవుతే ఇటు చుట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి లొకేషన్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాను బై కార్. మీరు చూడండి, చూస్తూనే ఉండండి. ఇక్కడికి విశాఖపట్నం థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి కరెక్ట్గా ఈ ఉన్న ప్లేస్ నుంచి. సో ఒక one hour journey, one and half hour అని పడుతుందండి. ఎందుకంటే మనం సిటీకి దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి టైం పడుతుంది కదా. ఇక్కడ చూడండి ఈ ఏరియా, ఇది చిన్న చిన్న ఏరియాలు అండి ఇవన్నీ కూడాను.
విలేజెస్ అన్నమాట ఇవన్నీ కూడా పల్లెటూళ్ళ మీద నుంచి కూడా వెళ్తుంటాం మనం. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ మాత్రం చేయండి ఈ జర్నీ. సో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన ట్రావెలింగ్లో ఏ విధంగా ఉంటుంది అనేది మీకు నేను చూపెడుతున్నాను కాబట్టి మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఏదో గాంధీనగర్ ఏరియా అంటే ఇది ఈ విధంగా ఉన్నది. చూస్తున్నారు కదా, మనము ఇప్పుడు కొత్త వలస అనే ఏరియాకి దగ్గరలోకి వెళ్తున్నాము. మనము ఎన్ని వీడియోలు తీసినా మీకు పూర్తిగా చూపెడతాం కోసం part one, part two, part three కింద మేము డివైడ్ చేస్తుంటాము, పార్ట్లు పార్ట్ల కిందను. మ్యాక్సిమం వీడియో అంతా మీరు చూడండి. ఎందుకంటున్నానంటే మీరు చూడనటువంటి ప్లేస్ని నేను చూపెడుతుంటాను. సో కారు మీద ఎంత వెళ్తుంటే మనకి ప్లేస్లు ఎలా ఉన్నాయి ఏంటి ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ వెళ్తుంటాం అన్నమాట. సో ఇక్కడ ఫ్రంట్ చూడండి, ఒక ఫ్లైఓవర్ వేస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా షార్ట్ కట్లు వెళ్ళిపోతుంటాయి అన్నమాట ఈ ఫ్లైఓవర్స్ అన్నీ కూడా. ఎక్కడో లోపల ఎక్కడి నుంచో కలుపుతారు అది. సో అది వీటి వలన ఏంటంటే జర్నీలు ట్రా యొక్క ట్రాన్స్పోర్ట్ కంపెనీలు ఉంటాయి కదా, లారీలు వీటన్నిటి కూడా షార్ట్ కట్లు అవుతూ ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉంటాయన్నమాట. సో ఏంటంటే మన పెద్దలు అంటే ఏ ప్రభుత్వాలైనా కూడా ఫ్యూచర్ను ఆలోచించి మనకి ఇలా చేస్తాయంటే చాలా మంచి పద్ధతులు. సో అటువంటి చేస్తూ ఉండాలి ప్రతి ప్రభుత్వమును. రోడ్లని చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక దేశాభివృద్ధి జరగాలంటే రోడ్లు మంచిగా ఉండాలి, ట్రాన్స్పోర్ట్ అది బాగా జరుగుతుంది. అనేక దేశాల నుంచి పెట్టుబడులు కూడా వచ్చి పెడతారు మన దేశం బాగున్నప్పుడు. మనం రోడ్లు, లైటు శుభ్రంగా ఉండాలండి. ఎవరికారు పల్లెటూరులో ఉన్న ఎక్కడున్నా కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయటం అవి ఉండకూడదు. ఇదంతా మనదేనండి, మన ల్యాండ్ ఇది. భారతదేశం అనేది మన సొత్తు. ఎందుకంటే మన దేశం, మన ఇల్లు మనం ఎలా కాపాడుకుంటే ఇది మన దేశం. మన దేశంలో మనం ఉన్నప్పుడు మన ఇంటిని మనం ఎలా బాగు చేసుకుంటున్నామో మన దేశాన్ని కూడా మనం అలా చేసుకోవాలండి. ఇక్కడ మనం ఇప్పుడు కొత్త వలస ఏరియాలోకి మనం ఎంటర్ అయిపోయాము దగ్గర దగ్గర. ఇక్కడ ఏంటంటే కొన్ని కంపెనీలు ఉంటాయి ఇక్కడ. సో చూడండి, బైక్ ట్రావెలింగ్ వెళ్తున్నప్పుడు మనకి ఈ విధంగా కనబడుతుందండి. పరిసర ప్రాంతాలు చుట్ల ఏ విధంగా ఉన్నాయని మీరు చూడగలుగుతున్నారు. సో కొత్త వలసకి దగ్గరలో మనము, అంటే అతి దగ్గరలో ఎంటర్ అయిపోయి ఉన్నాము. ట్రాక్ ఉన్నదంటే ట్రాక్ పైనుంచి వెళ్తున్నాము. చిన్న బ్రిడ్జ్ చేశారు ఇది, కింద రైల్వే ట్రాక్ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఎస్ కోట నుండి, ఎస్ కోట ఏరియా నుండి కొత్త వలస ఏరియా మీదకి వస్తాం. తాటిపూడి రిజర్వాయర్ నుండి ఎస్ కోట మీదుగా కొత్త వలస వస్తున్నాం బై కార్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొత్త వలస ఎంటర్ అవుతున్నామండి. ఎంటర్ అయిపోయినట్టే. సో ఇదంతా కొత్త వలస లిస్టులోకి వస్తుంది. మనము తాడిపూడి రిజర్వాయర్ ఎస్ కోట మీదుగా కొత్త వలస ఎంటర్ అయిపోయామండి. కొత్త వలస ఈ విధంగా ఉంటుందండి. ఇంకోండి, ఇది కొత్త వలస. లెఫ్ట్ సైడ్ ఏమో మనకి బస్ కాంప్లెక్స్, బస్సు వస్తుంది చూడండి కాంప్లెక్స్ టాప్ నుంచి. మీకు బస్సు చూపెడితే ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను. ఇది కాంప్లెక్స్ అన్నమాట. కాంప్లెక్స్ టాప్ నుంచి బస్సు వస్తుంది, విశాఖపట్నం వెళ్తుంది. సో ఇక్కడ కాంప్లెక్స్ ఉంటుంది, కొత్త వలస బస్ కాంప్లెక్స్. అదేవిధంగా రైల్వే కూడా ఉంటుంది ఇక్కడ, రైల్వే స్టేషన్. ఇది కొత్త వలస అంటే ఇది ఈ విధంగా ఉంటుందండి, ఇది కొత్త వలస. సో ఇప్పుడు కొత్త వలస బస్ స్టేషన్ దాటుతున్నాము. అదేవిధంగా కొత్త వలస మనం టౌన్లోకి ఎంటర్ అయిపోతాం. చూస్తున్నారు కదా, కొత్త కొత్త ఏరియాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోకండి, చేయించండి. సో ఇది కొత్త వలస జంక్షన్లోకి ఎంటర్ అవుతున్నామండి.
దీన్ని కొత్త వలస జంక్షన్ అంటారు. ఇది ఎప్పుడూ ఇక్కడ బిజీగా ఉంటుంది ట్రాఫిక్ తోటి. చూస్తున్నారు కదా, ఇదే కొత్త వలస జంక్షన్. ఎప్పుడు బిజీగా ఉంటుంది. జంక్షన్ అంటేనే బిజీ, బిజీ బిజీ అంటేనే జంక్షన్. ఇది కొత్త వలస జంక్షన్ అండి. చూడండి, కొత్త వలస జంక్షన్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు. సో కొత్త వలసలో ట్రాఫిక్ కొద్దిగా ఎక్కువగానే మనకి కనపడుతూ ఉంటుంది ఈవినింగ్ టైం అయినప్పటికీ. అయితే రైట్ సైడ్ అయితే మనకు రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్ అవన్నీ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ట్రాఫిక్ జామ్ అయింది. అంటే ఇక ఎప్పుడు కూడా బస్సులు ఆగటం కానీ ఏవి ఆగుతూ ఉంటాయి, అట్లా వల్ల జామ్ అవుతుంటుంది. సో బస్సెస్ స్టార్ట్ అవుతే మనం స్టార్ట్ అవుతాం. చాలా నెమ్మదిగా వెళ్తుందండి ఇక్కడ జర్నీ. కొత్త వలస, కొత్త వలస టౌన్. సో ఇక్కడ కూడా ఏంటంటే పరిసర ప్రాంతాలు ఉన్న పల్లెటూరు నుంచి వస్తారండి ఇక్కడికి. ఇక్కడ వాళ్ళకి వస్తువులు అట్టుకొచ్చి అమ్ముకోవటం, అలాగే కొనుక్కోవటం అనేది చేస్తుంటారు. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఎలా ఉంటుందంటే లెఫ్ట్ సైడ్ వచ్చేస్తుంటారు, రైట్ సైడ్ వచ్చేస్తుంటారండి. జాగ్రత్తగా చూసుకోవాలి. సిటీలో ఉన్నటువంటి డ్రైవింగ్ సెన్స్ ఇక్కడ ఉండదు. నేనే వెళ్ళిపోవాలన్నట్టు వెళ్ళిపోతారు తప్ప రూల్స్ పాటించరండి. ఇది కొత్త వలస జంక్షన్, కొత్త వలసలో ఉన్నటువంటి సెంటర్ అన్నమాట ఇది. సో ఎలాగున్నదండి కొత్త వలస? కామెంట్ చేయండి కొత్త వలస ఎలాగున్నదను. సో ఈ కొత్త వలసలో నుండి మనం ఇప్పుడు మళ్ళీ పెందుర్తి ఏరియాకి వెళ్తాం అన్నమాట.